నా పేరు వెంకట్‌రెడ్డి, మాది పాతపాడు గ్రామం, ప్రకాశం డిస్టిక్, కొనకనమిట్ల మండలం. నేను ఇది డెబ్బై సెంట్లలో కాకరేసాను పెండాల కింద. ఇది వరకు మామూలు పెస్టిసైడ్స్ వాడుతుండేవాడిని. సారు వాళ్ళు నీమ్ జాము అదే ఆయిల్ ద్వారా పండిస్తున్నాను అంటే మా బావను కూడా నేను కొంచెం మన పంట తక్కువ వచ్చింది అని హేళన చేశాను. కానీ ఫస్ట్ ఒకసారి వాడి చూడు అని అంటుంటే సర్లే అని నేను ఈ డెబ్బై సెంట్లలో కొంచెం ఆకులు పచ్చగా రావటము, ఆకులు ఎండిపోవటము అలా జరుగుతుంది. మా బావ ఒక ఆదివారం వచ్చి చెక్ చేసేటప్పుడు మనం ఆయిల్ ఒకసారి వాడి చూడండి బాగుంటుంది అంటే నేను ఆరు ట్యాంకీలకి ఇచ్చాను ఒక అర లీటరు. సింపుల్గా అసలు చూద్దాం అసలు దీని వ్యవహారం ఏందనే ఉద్దేశంతో ఆ ఆరు ట్యాంకీలు వేసినాక నాకు తోట మార్పిడి జరగడం జరిగింది. ఆకులు బాగా ఉప్పుగా రావటం కానీ, కాయలు బాగా ఉండటం కానీ జరిగింది. కాయల క్వాలిటీ కానీ, ఆకు బాగా పైన పచ్చగా రావటం కానీ, పూత రావటం కానీ అలా జరుగుతుంది.
అవును, నువ్వు దీని ముందర ఎరువులు వాడేవాడివి కదా, ఎరువులును మరి ప- పండు ఇది వచ్చిన
ఆ ఎరువులు వాడేవాడిని. ఫస్ట్ ఇరవై ఇరవై వాడేవాడిని.
ఉమ్.
ఇరవై ఇరవై వాడిన తర్వాత తర్వాత పద్నాలుగు సున్నా ముప్పై ఐదు డ్రిప్పులోని పన్నెండు సున్నా అరవై ఒకటి అవి డ్రిప్లో వాడుతున్నాను, బోరాను అలాంటివి వాడుతున్నాను. బావ ఏమన్నాడు కానీ నేను ఫస్ట్ సారి బావ తెచ్చినప్పుడు బావని హేళన చేశాను. వాస్తవంగా అయితే ఇదేందా బావ చెప్తుండు కానీ మనకి సెట్ కాదులని మేము హేళన చేశాము.
ఆ.
కానీ వాడిన తర్వాత నాకు మళ్ళీ కూడా వాడాలి, ఖచ్చితంగా వాడాలి అనే ఉద్దేశం ఉంది. మళ్ళీ నాలుగు లీటర్లు చెప్పాను, మొన్న తెస్తే ఆ బావ తోటకి అయిపోయింది. మళ్ళీ వాడాలి, కింద డ్రిప్లో కూడా ఇచ్చి మళ్ళీ స్ప్రే కూడా చేయాలి. తోట బాగానే ఉంది, దాన్ని వాడడం వల్ల ఇబ్బంది ఏం లేదు.
ఇప్పుడు డెబ్బై సెంట్లకి నీకు ఎరువులును పురుగు మందులు కొట్టావు కదా, ఎంత అయ్యి ఉంటుంది అప్పుడు దాకా?
పూర్తిగా అయితే ఒక ఇరవై నుంచి ముప్పై వేలు అవుతుంది సార్.
ఇది డెబ్బై సెంట్లకి.
అవుతుంది.
ఆ. ఇప్పుడు నీకు ఇప్పుడు దాకా పురుగు మందులు ఎరువులకి పూర్తిగా అయితే ఇరవై వేలు అవుతుంది.
ఇరవై పూర్తిగా అయితే ఒక ఇరవై నుంచి ముప్పై వేలు.
ఇప్పుడు ఇప్పుడైతే ఎంత అయ్యింది? ఇప్పుడు దాకా
ఇప్పటికి దాకైతే ఒక పదివేలు దాకా పెట్టాను ఖర్చు.
పదివేలు అయింది. ఇప్పుడు మందే ఒక అర లీటర్ వాడావు.
ఒక అర లీటర్ వాడాను దానికి అంతే.
ఆ, అర లీటర్ అంటే నాలుగు వందలు ఏ కదా. ఇప్పుడు నీకు ఇంకా ఎంత వాడాలనుకుంటున్నావు దీనికి? దీని వయసు ఎంత?
దీనికి
కా ఇంకా కా మొత్తం కోత అయిపోయేటప్పటికి ఇంకా ఎన్ని రోజులు పడుతుంది?
ఇంకా ఒక ఫార్టీ ఫైవ్ డేస్ ఉంటుంది.
ఫార్టీ ఫైవ్ డేస్ ఉంటుంది. ఈ నలభై ఐదు రోజుల్లో మామూలుగా పురుగు మందులు ఎరువులకైతే ఇంకో పదివేలు వాడేవాడివి, అది వదిలే పా- చెప్పేశావు.
ఫార్టీ ఫైవ్ డేస్.
ఇప్పుడు మంద వాడాలనుకో, యా ఎంత అవుతుంది అనుకుంటున్నా?
నేను మంది అంటే మా మీరు ఇప్పుడు సార్ మీరు వచ్చాక నేను బావాల తోట చూసిన తర్వాత ఈ కాస్ట్లీ మందులు వాడి ఇబ్బంది పడే కంటే మనకు అది గ్రోత్ బాగానే ఉంది, అయినా దీన్నే నాలుగు లీటర్లు అయినా తెప్పించి బావ చేత డ్రిప్పులో వదిలి స్ప్రే చేసి దీన్ని వాడదామనే ఉద్దేశం నాలో ఇప్పుడు బాగా గట్టిగా ఏర్పడింది.
ఆ, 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 ఉమ్, ఆ, సరే. అంటే ఇప్పుడు నాలుగు లీటర్లు అంటున్నావు కదా, కొన్ని రౌండ్ ఫిగర్గా ఐదు లీటర్లు తీసుకుందాం.
ఐదు లీటర్లు.
ఆ, ఐదు అంటే నాలుగు వేలు.
ఇప్పుడు నీకు దాని ముందర ఒక నాలుగు వందలు ఖర్చు పెట్టింది, నాలుగు వేల నాలుగు వందలు అవుతుంది.
ఆ,
స్ప్రేకి స్ప్రేకి ఎన్నిసార్లు ఇవ్వాలి మురళి?
ఏం లేదు సార్, పదహైదు రోజులకు ఒకసారి ఏదో మొన్న చేశాడు కదా ఒక హాఫ్ లీటరు, అట్లా దాన్ని క్యాజువల్గా చేసుకోవటమే.
అర హాఫ్ లీటర్ అంటే ఇప్పుడు అంటే నలభై ఐదు రోజులు ఉంది.
కింద వదులుకుంటే చాలు ఒకసారి, ఇరవై రోజులకు ఒకసారి కింద వదులు,
నలభై ఐదు రోజులు అంటే రెండు సార్లు, లేకపోతే రెండు సార్లు ఒక లీటరు,
ఆ, అవును.
లేక మూడు మూడు సార్లు అనుకోండి సార్, ఒకటిన్నర లీటరు,
మూడు సార్లు ఒకటిన్నర లీటరు, అది ఆరు వందలే.
రెండు లీటర్లు వదలాలి సార్ దీనికి ఒకసారి.
ఏ రెండు లీటర్లు అనుకుందాం, పన్నెండు వందలు. పన్నెండు వందలు నాలుగు వేలు ఆరు వేలు ఆరు వేల నాలుగు వందలు అయినట్టు అనమాట.
ఉమ్.
అంటే నీకు ఇంకా నాలుగు వేలు.
ఎందుకు సార్ మనం ఐదు లీటర్లు చెప్పేసాం సార్ ఫస్ట్.
అవును
ఐదు లీటర్లు రెండు లీటర్లు కిందకి, పైన ఒకటిన్నర లీటర్ స్ప్రేకి మూడు సార్లకి, అంతే.
అంతే, ఆరున్నర ఏడు లీటర్లు మొత్తం.
ఎంత అయింది? నలభై ఐదు రోజులకి ఆయన లెవెల్లో అయితే పదివేలు ఖర్చు
ఆ, ఆ,
అవును, నాలుగు వేలు అవుతుంది.
పెట్టాలా, మన లెవెల్లో అయితే నాలుగు వేలు అవుతుంది.
ఏ కానీ నాలుగు వేలు అవుతుందా తగ్గుతుందా అని కాదు, మనం చూసేది ఆదాయం పెరగాలి కదా.
ఒకటి మాత్రం చెప్పగలను నేను, ఒకటి చెప్తాను. ఇప్పుడు పదివేలు పెట్టుతారు కెమికల్స్కి, అది ఇది, దీనికి నాలుగు వేలు అవుతుంది, అది పక్కన పెడితే మీకు ఇంక నలభై ఐదు రోజులు తోట ఉంటుంది అనుకుంటే, ప్రకృతికి కానీ సహకరించి వర్షాలు కానీ ఎక్కువ పడి పోకుండా ఉంటే మీకు నలభై ఐదు రోజులు అనే తోట డెబ్బై రోజులు ఉంటుంది ఈ మందు వాడు. ఇప్పుడు హాఫ్ లీటర్ స్ప్రే చేసావు కదా, మామూలుగా మీరు ఇరవైకి ఇరవై, పదహారుకి ఇరవై సున్నా, పదమూడు, పదమూడు పన్నెండు, పన్నెండుకి పదమూడు అదే వాడతారు కదా.
ఉమ్. సో, ఆ, ఆ.
ఒకసారి డ్రిప్లో ఇచ్చినప్పుడు ఎంత ఇస్తావు? అది అవి ప్యాకెట్సే కదా, KG packet, KG packet
Packets, kilo packets Aries పడితే two fifty rupees K G per kilo.
అది ఒక సూరికి ఒక కిలో వదులుతావు.
ఒక కిలో. ఆ.
పైన స్ప్రే చేయాలంటే మామూలుగా ఈ చేస్తారు.
పైన పెస్టిసైడ్స్.
ఇప్పుడు అది వదులుతావు కదా ఒక కేజీ టూ ఫిఫ్టీ పెట్టి, అది వదిలినప్పుడు ఆ వచ్చే పచ్చదనము, ఇప్పుడు మొన్న నువ్వు హాఫ్ లీటర్ స్ప్రే చేసినప్పుడు వచ్చిన పచ్చదనము చిగుర్లు అయ్యి అంటే ఆ డిఫరెంట్ ఏమన్నా నీకు కనిపించిందా పర్టికులర్ ప్రత్యేకించి?
కనిపి కనిపించి పైన ఇప్పుడు కింద ఆకులు ఉన్నాయి కదా, ఇవి కొంచెము పచ్చగా మారినప్పుడు అది కొట్టిన తర్వాత కింద ఆకులు కూడా నీకు నీకు తేడా కనపడుతుంది. పైన నేను ఎప్పుడు అసలు పైకి ఎక్కి బండకి నేను చూడను, తోటలో ఎలా ఉంది అనేది పైన అసలు టాలీ చేయను. కానీ ఈసారి మనం ఒకసారి చూద్దామనే ఉద్దేశం బండకి చూసా. అది కొట్టిన తర్వాత ఆకులు కూడా పచ్చదనం అనేది మారలా, అదే విధంగా ఉంది. ఇప్పుడు మీరు వచ్చినాక మీరు కొన్ని విషయాలు తెలిసినాక ఇంకా అయ్యో వాడదాం వేరే వద్దు అనేది మనసులో ఉండిపోయింది అది.
ఇప్పుడంటే నువ్వు ఇప్పటి నుంచి ప్రతిదీ పోయినసారి బాగా దిగుబడి వచ్చింది, ఎంత వచ్చింది, ఇప్పుడు ఎంత వచ్చింది, కాయ ఎలాగుంది, ఇదంతా చెయ్యాలి.
ఉమ్.
తర్వాత ఎప్పటికప్పుడు మీరు ఏం చేయాలంటే, నేను ఇప్పుడు ఇలా వాడుతున్నానని చెప్పి ఒక వీడియో తీ. రేపు పొద్దున్న ఇదంతా మార్కెట్కి వెళ్తే ఎరువులు వేసినా వేయలేదన్నా కూడా ఒకటే, కానీ రేపు పొద్దున్న ఎలా తెలుస్తుంది?
అవును.
అందుకని మనకి ఇప్పుడు అక్కడ ఉంది కదా బావి, ఇక్కడికి వచ్చి వెళ్ళేటప్పుడు కాకరకాయ ఏం ఎరువులు వేయలేదు, దీని రేట్ ఎక్కువ వచ్చేస్తుంది మనకు అక్కడ
అవును.
నాణ్యత కాని వచ్చినప్పుడు నాణ్యత.
నాణ్యత కాని వచ్చినప్పుడు ముందర.